చలి బారి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఎలా అంటే రగ్గులు, బ్లాంకెట్స్ కప్పుకుని పడుకోవడం, స్వెటర్స్ ధరించడం చాలా ముఖ్యం. వేడి నీరు తాగడం చాలా శ్రేయస్కరం. ఇలాంటి పరిస్థితుల్లో చలి తగ్గుతుంది, శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. జ్వరం అలాగే వస్తున్నప్పుడు ఇంకొక పని చేయొచ్చు. సాధారణమైన వాటర్, మనం వాడుతున్నటువంటి వాటర్ ఒక బౌల్లో తీసుకొని అలాగే జ్వరం ఎక్కువగా ఉన్నప్పుడు అందులో చిన్న టవల్ లాంటిది, కర్చీఫ్ లాంటిది అందులో ముంచేసి తల నుండి పాదాల వరకు నీటితో రోగి పొట్టపైన, కాళ్ళపైన తుడిచి అద్దినట్లయితే వెనుక భాగం కూడా వీపు ప్రాంతం, కాళ్ళ ప్రాంతం పూర్తిగా తడిగుడ్డతో తుడిచినట్లయితే జ్వరం తొందరగా తగ్గే అవకాశం ఉంది. ప్రమాదానికి లోను కాకుండా ఉంటారు. ఇంత చలి పెడుతుంది, చలి జ్వరం కదా, ఎలా కాపమంటారని అందరికి ఒక అపోహ ఉంటుంది. కానీ దీనివల్ల చలి ఉండదు, చలి తగ్గిపోతుంది. ఎందుకంటే శరీర ఉష్ణోగ్రతని నీటి ద్వారా తగ్గించే అవకాశం ఉంది కనుక సాధారణమైన వాటర్ మనం మామూలుగా వంటకు దానికి వాడుతున్నటువంటి నీళ్ళని చిన్న బౌల్లో తీసుకొని అలాగే అందులో బట్ట ముంచి ఒళ్ళంతా తుడవాలి. మందులు వాడుతున్నప్పటికీ ఈ ప్రయత్నం చేయడం వల్ల జ్వర తీవ్రత తగ్గే అవకాశం ఉంది, తొందరగా తగ్గడానికి అవకాశము ఉంది. కాబట్టి ఈ మందులు వాడుతూ ఇలాంటి సపర్యలు రోగికి చేసినట్లయితే, అందించినట్లయితే త్వరగా మలేరియా బారి నుంచి బయటపడే అవకాశం ఉంది. అంతేకాకుండా